హాయ్ ఫ్రెండ్స్, మైక్ జాకులు ఎలా తయారు చేసుకోవాలి అంటే ఇక్కడ మనకు కనిపిస్తుంది ఈ jack mono six point five jack అంటారు దీన్ని. అదేవిధంగా ఇక్కడ కనిపిస్తుంది ఎక్స్ఎల్ఆర్ సాకెట్, ఇది ఫిమేల్ సాకెట్ అంటారు. మొత్తానికి మైక్ జాక్ను ఏ విధంగా మనము ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు అనేది ఈ వీడియో మీకు పూర్తిగా చూపెడతాను. ఈ వీడియో మీరు పూర్తిగా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్టయితేనే ఈ వీడియో మీకు అర్థమవుతుంది. మరెందుకు ఆలస్యము, ఈ వీడియో మీరు చూసే ముందు
ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ గుర్తును నొక్కి పైనున్న ఆల్ బెల్ గుర్తును యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రెండు సాకెట్లకు ఈ కేబుల్ మనము జాయింట్ చేయాలంటే మొదలుగా ఈ కేబులను మనము ఇక్కడ ఈ రెండు కేబులను కూడా మనము దీనిపైన ఉన్న స్లీవ్ను తీసేయాలి. అంటే ఇక్కడ వరకు కొంచెం వరకు స్లీవ్ను తీసే ప్రయత్నం చేయాలి. ఇలా స్లీవ్ తీసిన తర్వాత ఈ షీల్డ్ వైర్ ఉంటుంది కదా, ఈ షీల్డ్ వైర్ని ఇలా బయటికి తీసే ప్రయత్నం చేయాలి. ఇలా బయటికి తీసిన తర్వాత ఈ షీల్డ్ వైర్ అంతా ఒక్క సైడ్ వచ్చే విధంగా చూసుకోవాలి. ఇందులో మనకు కాటన్ దారాలు ఉన్నాయి. ఆ దారాలను ఒకవైపు, తర్వాత ఈ షీల్డ్ వైర్ను ఒకవైపు చేసుకోవాలి. ఈ షీల్డ్ వైర్ను పూర్తిగా ఇలా వడివేయాలి గట్టిగా. ఇక్కడ ఈ దారాలు కనిపిస్తున్నాయి కదా, ఈ దారాలను కూడా పూర్తిగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు ఇందులో ఒక షీల్డ్ వైర్ది ఇదొకటి కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ రెడ్ అండ్ వైట్ కలర్లు ఇదొకటి కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఒక్క సైడ్ మాత్రం తీశాను, ఇంకో సైడ్ కూడా అదేవిధంగా సేమ్ అదేవిధంగా మీరు నేను ఎలా తీసానో అదే విధంగా తీయాలి. ఈ విధంగా రెండు కేబుల్స్ కూడా ఈ స్లీవ్లు బయటకు తీసేసిన తర్వాత ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఇక్కడ వైట్ అండ్ రెడ్ కనిపిస్తుంది కదా, ఈ వైట్ రెడ్ అండ్ కూడా ఈ రెండింటి కూడా ఈ కత్తెర సహాయంతో నెమ్మదిగా స్లీవ్లు తీసేయాలి. ఈ విధంగా రెడ్ అండ్ వైట్ స్లీవ్లు తీసిన తర్వాత దీన్ని కూడా ఈ రెండింటిని ఒకటిగా చేసి ఇలా టైట్గా జాయింట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇది కూడా అదేవిధంగా స్లీవ్ తీసేసి ఇది కూడా ఇలా జాయింట్ చేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ షీల్డ్ వైర్ మనకు కొంచెం పెద్దగా కనిపిస్తే దీన్ని కట్ చేసుకునే ప్రయత్నం చేయండి. కొంచెం తక్కువ చేసుకోండి, ఇంత పెద్దగా అవసరం ఉండదు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. అదే దీన్ని కూడా అదే విధంగా సేమ్ కొంచెం కట్ చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కేబుల్స్కు ఇక్కడ ఈ పేస్ట్ కనిపిస్తుంది కదా, సాల్డరింగ్ పేస్ట్ అంటారు దీన్ని. దీనికి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత ఈ కేబుల్స్కు సాల్డరింగ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇంకో కేబుల్ కూడా ఇదంతా పూర్తిగా సాల్డరింగ్ చేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా సాల్డరింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మోనో కేబుల్ ఉంది కదా సిక్స్ పాయింట్ ఫైవ్, దీన్ని ఓపెన్ చేస్తే ఇది మనకు ఒక ప్లాస్టిక్ వచ్చింది. అదేవిధంగా ఇది కూడా బయటికి తీసేయాలి. ఇప్పుడు ఈ సిక్స్ పాయింట్ ఫైవ్ జాక్ కూడా దీన్ని కూడా పేస్ట్ ఇక్కడ అప్లై చేయండి ఒకటి. తర్వాత అదేవిధంగా కింద కూడా ఇక్కడ పెద్దగా కనిపిస్తుంది కదా, దీనికి కూడా పేస్ట్ని అప్లై చేయాలి. చేసి ఇక్కడ మీరు మళ్ళీ ఇందు దీనికి కూడా సాల్డరింగ్ చేసుకోవాలి. అదేవిధంగా కింది భాగాన కూడా సాల్డరింగ్ చేసుకోవాలి. సాల్డరింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కేబుల్ ఉంది కదా, ఈ జాక్లకి వెళ్ళి ఇంతకుముందు మనకు పైకప్పు తీసాం కదా, దీన్ని ఇందులో నుంచి బయటికి తీసేయాలి. తీసిన తర్వాత ఈ ప్లాస్టిక్ గార్డ్ ఉంది కదా, మనకు గ్రిప్ గార్డ్ అంటారు దీనికి, కేబుల్ బయటికి రాకుండా గ్రిప్గా పనిచేస్తుంది. దీన్ని కూడా ఇలా లోపల సెట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు పెద్దగా ఒకటి కనిపిస్తుంది కదా, ఇది గ్రౌండ్ అంటారు. ఈ గ్రౌండ్ను షీల్డ్ వైర్ కనిపిస్తుంది కదా, ఈ షీల్డ్ వైరు, ఈ షీల్డ్ వైర్ని ఈ గ్రౌండ్కు మనం ఐరన్ సహాయంతో కరెక్ట్గా దాన్ని అక్కడ సాల్డరింగ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది రెడ్ అండ్ వైట్, ఇక్కడ దీనికి ఇక్కడ దీన్ని ఇక్కడ సాల్డరింగ్ చేసుకోవాలి. ఈ ప్లాస్టిక్ ఉంది కదా, దీన్ని ఇటు సైడ్ వచ్చే విధంగా సెట్ చేసుకోవాలి. చేసుకొని ఈ సాకెట్ని ఇందులో పంపించండి. పంపించేసి దీన్ని ఫుల్గా టైట్ చేసుకోవాలి. ఓకే, అంటే ఇప్పుడు మనకు six point five jack connection అయిపోయింది. ఇప్పుడు మనకు ఎక్స్ఎల్ఆర్ జాక్ కనెక్షన్ ఏ విధంగా ఇవ్వాలో చూపెడతాను. ఇక్కడ ఇది ఎక్స్ఎల్ఆర్ జాక్, దీన్ని ఓపెన్ చేస్తే ఇందులో కూడా గ్రిప్పింగ్ ఒకటి పైప్ ఉంది, ఇది పక్కన పెట్టేసండి. తర్వాత ఇది బయటికి ఇలా అంటే బయటకు వచ్చేస్తుంది.
ఇక్కడ మనకు త్రీ హోల్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా మనకు త్రీ కనెక్షన్స్ ఉన్నాయి చూడండి, ఒకటి రెండు మూడు. ఇక్కడ కూడా మనకు మూడు హోల్స్ ఉన్నాయి. ఈ హోల్స్ పైన కూడా మనకు నెంబర్స్ ఇచ్చాడు, ఒకటి రెండు మూడు. ఇక్కడ మీరు కనెక్షన్ చేసే ముందు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, దీనికి పేస్ట్ వేసి ఇక్కడ కూడా మనం లెడ్డును పూర్తిగా అంటించాలి. ఇలా లెడ్డుతో పూర్తిగా నింపాలి. ఇప్పుడు ఈ సాకెట్ కనెక్షన్ చేసే ముందు ఇంతకుముందు మనం బయటికి తీసాం కదా క్యాప్స్, ఇందులో నుంచి బయటికి తీసేయాలి. అదేవిధంగా ఈ ప్లాస్టిక్ గ్రిప్పు, ఇది కేబుల్కు గ్రిప్పుగా ఉంటుంది బయటికి రాకుండా, దీన్ని కూడా ఖచ్చితంగా ఇందులో సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఇక్కడ నెంబర్స్ ఉన్నాయి వన్ టూ త్రీ. అయితే ఏ నెంబర్కు ఏ కేబుల్ కనెక్షన్ ఇవ్వాలో చూపెడతాను. ఇక్కడ మనకు టూ నెంబర్ కనిపిస్తుంది కదా, చూడండి, ఈ టూ నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ టూ నెంబర్కు ఈ రెడ్ వైట్ కనెక్షన్ ఉంది కదా, టూ నెంబర్కు రెడ్ వైట్, ఈ రెడ్ వైట్ కనెక్షన్ టూ నెంబర్కు సాల్డరింగ్ చేయాలి. తర్వాత మనకు ఇంకొక షీల్డ్ వైర్ కనిపిస్తుంది ఇక్కడ. ఈ షీల్డ్ వైర్ని ఇక్కడ మనకు వన్ నెంబర్ కనిపిస్తుంది చూడండి, ఈ వన్ నెంబర్కు మనం సాల్డరింగ్ చేసుకోవాలి. ఇలా కనెక్షన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది మూడో నెంబర్ ఉంది. ఈ మూడో నెంబర్కు ఇలాంటి ఒక కేబుల్ తీసుకొని దీని స్లీవ్ బయటికి తీసేసి ఈ పేస్ట్లో పెట్టేసి దీన్ని పూర్తిగా సాల్డరింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కేబుల్ని ఇక్కడ షీల్డ్ వైర్ ఉంది కదా, ఈ షీల్డ్ వైర్ నుంచి తర్వాత ఇక్కడ కనిపిస్తున్న మూడో నెంబరు కనెక్షన్ ఉంది కదా ఈ మధ్యలో, దీనికి సాల్డరింగ్ చేసుకోవాలి. చేసేసుకొని ఇది కట్ చేసుకోండి. ఓకే, ఇది పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఈ సాకెట్లోకి దీన్ని సెట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఈ ప్లాస్టిక్ ఉంటుంది కదా, దీన్ని కూడా అదేవిధంగా లోపల సెట్ చేసుకొని. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా six point five jack mono జాక్ను ఎక్స్ఎల్ఆర్కు ఏ విధంగా జాయింట్ చేయాలి, ఏ విధంగా మైక్ కేబుల్ తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా చూసారు కదా. ఇప్పుడు చూడండి, ఈ మైక్ దీనికి ఇలా ఇన్సెట్ చేసుకొని మీరు యాంప్లిఫైర్కు కానీ మిక్సర్ బోర్డు కానీ దేనికైనా కూడా పెట్టి మీరు యాజ్ it ఈజ్గా ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే.
ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ గుర్తును నొక్కి పైనున్న ఆల్ బెల్ గుర్తును యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.